నమస్తే మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు మహిషాసుర మర్దిని దుర్గాదేవి మంత్రం. ఈ రోజు చక్కగా మనతో దేవీ నవరాత్రుల్లో మనం 10వ రోజులోకి వచ్చేసామండి. 10వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా దుర్గాదేవిగా మనకు దర్శనమిస్తారు. ఈ సందర్భంగా మహిషాసుర మర్దిని విశిష్టతను, దుర్గాదేవి మంత్ర జపంను అందిస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని, ప్రయోజనాలను తెలియజేస్తూ మనతో ఎంతో అద్భుతంగా సాధన చేయించడానికి మన ముందు ఉన్నారండి ధనలక్ష్మి మేడం గారు. మరి వారిని సాదరంగా ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే ma'am, welcome to you.
Thank you madam. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈరోజు అమ్మవారు మహిషాసురమర్దిని. మహిషము దున్నపోతు అంటే అది రాక్షసుడుగా భావించవద్దు మాస్టర్స్. మన అందరిలో ఉన్న ఆ తమో గుణము, బద్ధకము, అలాంటి దాన్ని అమ్మ దూరం చేసేస్తుంది. అలాంటి గుణాలను కూడా మన నుంచి తీసేస్తుంది. అలాంటి మహిషాసురమర్దిని అమ్మను స్తోత్రంతో మనం ఆరాధిద్దాం మాస్టర్స్. అమ్మ మనలోని తమో గుణాన్ని తీసేసి మనకి ఎంతో చాకచక్యాన్ని అందించాలని కోరుకుంటూ అమ్మని స్తోత్రం చేద్దాం. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి ఘంట కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. వందే మంగళకారిణి, వందే మంగళకారిణి వర్ణాలంకృతరాగిణి శ్రీముద్రాంకితవాసిని శ్రీ దుర్గే నమోస్తుతే. వందే మంగళకారిణి వర్ణాలంకృతరూపిణి శ్రీముద్రాంకితవాసిని శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. భవభయరోగహారిణి కృపాకరీ దాక్షాయిణి, భవభయరోగహారిణి కృపాకరీ దాక్షాయిణి ఆనందామృతదాయిణి శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే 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 శ్రీ దుర్గే నమోస్తుతే. పదకవితా ప్రసాదిని సప్తస్వర విరాజిని, పదకవితా ప్రధాయిని సప్తస్వర విరాజిని నామరూపాత్మకారిణి నామరూపాత్మధారిణి శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. మహాశక్తి స్వరూపిణి మాయారూపధారిణి, మహాశక్తి స్వరూపిణి మాయారూపధారిణి మారరంజనీ జననీ శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. కలికల్మష వినాశిని కృపాకరీ కాచాయిని కలికల్మష విధాయిని బహుబాధా నివారిణి సకల సౌభాగ్యదాయిని శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. రత్నఖచిత సింహాసిని సర్వాభరణ భూషిణి రత్నఖచిత సింహాసిని సర్వాభరణ భూషిణి ఇంద్రకీలాద్రివాసిని శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం జపించుకునే మంత్రం అన్ని విజయాలను అనుగ్రహించే దుర్గాదేవి మంత్రము. ధుమ్ దుర్గాయే నమః అంటేనే దురితాలను నివారించేది. అన్ని రకముల కోర్టు వ్యవహారములు, విద్య, వ్యాపార, అలాగే శత్రు నాశనము, శత్రు సకల మనోవాంఛలు నెరవేరును ఈ మంత్ర జపం వల్ల. అలాంటి అద్భుతమైన దుర్గా మంత్రాన్ని ఇప్పుడు మనం చేసుకుందాం మాస్టర్స్. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గాయే దురితం హరా. ఓం ఐం హ్రీం శ్రీం ధుం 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 దుర్గాయై దురితం హరా. ఓం ఐం హ్రీం శ్రీం ధుం దుర్గాయై దురితం హరా. ఓం ఐం హ్రీం శ్రీం ధుం దుర్గాయై దురితం హరా.
ఓం ఐం హ్రీం శ్రీం ధుం దుర్గాయై దురితం హర. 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 ఓం ఐం హ్రీం శ్రీం ధుం దుర్గాయై దురితం హర.
ఓం ఐం హ్రీం శ్రీం ధుం దుర్గాయై దురితం హర. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. చక్కని ఈ మంత్రాన్ని ప్రతిరోజు ముగ్గురమ్మలు కూడా కొలువై ఉన్న ఈ మంత్రం బీజాక్షరాలలో కొలువై ఉన్నారు. అలాంటి మంత్రాన్ని ఇష్టకామ్యాలు సర్వసిద్ధులు లభించే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు 40 రోజులు చేస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు అని సిద్ధిస్తుంది, మంత్రసిద్ధి లభిస్తుంది అని చెప్తున్నారు. అలాంటి మంత్రాన్ని అందరూ చేసుకుని చక్కని శుభాలను పొందుతారని, అమ్మ ఆశీర్వాదాలను పొందుతారని కోరుకుంటూ ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై మా విద్విషావహై. వసీధమస్తు తేజస్వినావసీధమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
మ్యూట్లో ఉంది.
Thank you ma'am. ఎంతో చక్కటి అద్భుతమైనటువంటి మంత్రంతో సాధనతోటి మంచి సాధనని అందించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you.
ధన్యవాదాలు ప్రసన్న మేడం.